natu sara తాగి మృతి చెందిన అనపర్తికి చెందిన దళిత యువకుడు సెలగల లోవరాజుది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని మాజీ మంత్రులు గొల్లపల్లి సూర్యారావు, కెఎస్ జవహర్ తీవ్ర స్థాయిలో ఆరోపించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనుభవరాహిత్యంతో మద్యం విధానంపై తీసుకున్న నిర్ణయాల కారణంగా అమాయకుల ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నాయని మాజీ మంత్రులు కెఎస్ జవహర్, గొల్లపల్లి సూర్యారావు ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు శనివారం అనపర్తిలో ఇటీవల natu sara తాగి ప్రాణాలు కోల్పోయిన సెలగల లోవరాజు కుటుంబ సభ్యులను వారు పరామర్శించారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ మద్యం రేట్లు విపరీతంగా పెంచడంతో మద్యం ప్రియులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎత్తుకున్నారని, దీంతో అధిక శాతం మందుబాబులు natu sara వైపు మొగ్గు చూపుతున్నారని వారు ఆరోపించారు. దీన్ని అవకాశంగా మార్చుకున్న స్థానిక అధికార పార్టీ నేతలు natu sara తయారీ విక్రయాలు ఆదాయ వనరుగా మార్చుకున్నారని, నియోజకవర్గంలోని రంగంపేట మండలంలో భారీ ఎత్తున natu sara తయారు చేయాలని నియోజకవర్గంలోని మిగిలిన మండలాలు కాకుండా ఉభయ గోదావరి జిల్లాల్లోని పలు గ్రామాలకు సారాను తరలిస్తున్నారని ఆరోపించారు.
ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. సెలగల లోవరాజు అనే ఒక దళిత యువకుడు natu sara సేవించి మరణించడం జరిగింది. ఈ విషయం తెలిసిన వెంటనే నిన్న నేను ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి మృతదేహాన్ని సందర్శించి ఆ కుటుంబానికి సంతాపం తెలియజేయడం, ఈ విషయాన్ని పార్టీ అధ్యక్షుల వారు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విషయం తెలుసుకున్న వెంటనే నాతో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకుని మన పార్టీ తరఫున కూడా ఆ కుటుంబానికి సంతాపం తెలియజేయాలి, ఆ కుటుంబానికి ధైర్యం చెప్పాలి అని పెద్దలు మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకులు గొల్లపల్లి సూర్యారావు గారిని, రాజమండ్రి పార్లమెంట్ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు జవహర్ గారిని కూడా ఆగమేఘాల మీద ఇవాళ ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించమని చెప్పి పంపించడం జరిగింది. వారిద్దరూ వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఆ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పడం జరిగింది.
అస్తవ్యస్తమైన విధానం, పిచ్చోడి చేతిలో రాయి ఏదన్నా ఉందంటే ఆ రాయి మద్యపానం మీదే ఉందనేది ఈరోజు స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే రాష్ట్రం యావత్తు కూడా ఎక్కడా లేనటువంటి పిచ్చి బ్రాండ్లు పెట్టడమే కాకుండా నియంత్రణ లేని మద్య వ్యవస్థని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఏదైతే అనపర్తి ఈ గ్రామంలో లోవరాజు మరణానికి ప్రభుత్వం బాధ్యత వహించాలి. ఎందుకంటే ఇక్కడ శాసనసభ్యుడు గొప్పగా చెప్తా ఉన్నాడు, ఎవరైనా సరే లిక్కర్ను పట్టిస్తే ఐదు వేల రూపాయలు బహుమతి ఇస్తానన్నాడు. మరి ఈ కుటుంబాన్ని ఐదు లక్షలు కాదు పది లక్షల రూపాయలు, ఇది ప్రభుత్వ హత్య. దీనికి సమాధానం చెప్పాల్సింది స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు చెప్పాలి. దాంతోపాటుగా మద్యపాన నిషేధం పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. విచ్చలవిడిగా మద్యం ఈ రాజానగరం మండలంలో కానీ, అదేవిధంగా అనపర్తి రంగంపేటలో కానీ, అనపర్తిలో కానీ, అదేవిధంగా ప్రధానంగా రాజమండ్రిలో కూడా పీడీ యాక్ట్ పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే సారా అనేది వైసీపీకి ప్రత్యామ్నాయ ఆదాయ వనరుగా ఈ రాష్ట్రంలో చలామణి అవుతున్నటువంటి పరిస్థితుల్లో దీనికి సమాధానం చెప్పాల్సింది స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు. అతనికి నిజంగా పౌరుషం ఉంటే ఐదు వేల రూపాయలు పట్టిస్తే ఉన్నవాళ్ళది ఎవరిని పట్టించినా కానీ ఐదు వేలు అంటా ఉన్నాడు. వీధి వీధికి వాడవాడకి ఒక షాపు ఈరోజు సారా దుకాణాలు ఉన్నాయి. నువ్వు కళ్ళు తెరువు, నువ్వు డాక్టర్గా ఉన్నటువంటి పరిస్థితి ఉందనుకుంటా. ఈరోజు కళ్ళు తెరిచి ఇక్కడ నేరుగా ఎవరైతే చనిపోయినటువంటి కుటుంబాన్ని ఆదుకోమని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఐదు వేలు ఎవరికో బహుమానం ఇవ్వటం కాదు, కనీసం పది లక్షల రూపాయలు ఈ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
సెలగల లో లోవరాజు అనే ఒక యువకుడు, ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటాయి. కూలి పని చేసి బతికే మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ. తండ్రి చూశారు మీరు, తండ్రి కూడా అనారోగ్యంతో, తల్లి కూడా ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసి నా భర్తనే నా బిడ్డల్ని అందరినీ చూసుకునే ఒక బాధ్యత కలిగినటువంటి తల్లిగా తల్లిని కూడా చూసాం. దానికి ఎందుకు వచ్చామంటే ఇక్కడికి మా మా మాజీ ముఖ్యమంత్రి మా నాయకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అనపర్తి నియోజకవర్గంలో అనపర్తి గ్రామంలో కల్తీ మద్యం లేకపోతే ఒక ఒక నాటు నాటు సారా అనేసరికి అందులో అనేక రకాలైన విష పదార్థాలు కూడా ఉంటాయి. అనేక అనేక రకాలైన కెమికల్స్ అది కలిపి తయారు చేస్తూ ఉంటారు. ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు వందల యాభై మూడు వందల యాభై రూపాయలు పెట్టి ఒక నిబ్బు కొనుక్కుని తాగలేనటువంటి ఈ చిన్న శ్రమజీవులు ఈ నాటు సారాకు అలవాటు పడిపోయి ఇక వాళ్ళు ఏం తాగుతున్నారో వాళ్ళకే తెలియదు. తాగిన తర్వాత వాళ్ళు ఏం చేయాలో ఏ పని చేయాలో కూడా అర్థం కానటువంటి స్థితిలో ఉన్నటువంటి సందర్భంలో ఈ లోవరాజు అన్నటువంటి యువకుడు మరణం పార్టీ దృష్టి కూడా వెళ్ళింది. అప్పుడు పార్టీ పెద్దలైనటువంటి మా నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని, నన్ను, మా పెద్ద అయిన మా మాజీ మంత్రి గారు జవహర్ గారు, అదే స్థానికంగా మాజీ శాసనసభ్యులు సోదరులు రామకృష్ణారెడ్డి గారు, మేము అందరూ ఇక్కడికి రావడం జరిగింది. చాలా హృదయ విదారకమైనటువంటి సంఘటన ఇది. కనీసం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఈ ప్రాంతాల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ప్రభుత్వం బాధ్యతగా ఈ శ్రమజీవుల కోసం ఏదైతే ప్రభుత్వం అమ్మ అమ్మకో అమ్మకాలు చేస్తున్నటువంటి ఆ లిక్కర్లు ఉన్నాయో అవి కాస్త నాణ్యతగా ఉన్నాయా లేదా, క్రమమైనటువంటి పద్ధతులు అమ్ముతున్నారా లేదా, దీనికి వెనక ఏమైనా అక్రమమైనటువంటి మద్యాలు ఈ ప్రాంతాల్లో తిరుగుతూ ఉన్నాయా, వస్తూ ఉన్నాయా, లేకపోతే దాన్ని ఎవరైనా దొంగ వ్యాపారం చేస్తారన్నటువంటిది ఒక నిఘాతో ప్రభుత్వం పనిచేయాలి.